అది బొమ్మ ఎగిరే. మీరు నిన్న ఏమేం చేసిండ్రో ఒకసారి చెప్పాలి. లేచిన నుంచి స్కూల్కి వచ్చినంత వరకు ఏం చేసిండ్రు? పొద్దున లేవగానే ఏం చేసిండ్రు? బ్రష్ చేసిండ్రు. బ్రష్ చేసినాక పాలు తాగిన తర్వాత అన్నం తిన్నారు. ఇంకా చక్కగా స్నానం చేసుకోలేదా? శుభ్రంగా స్నానం చేసుకొని ఎక్కడికి వచ్చిండ్రు? చకచక బడికి వచ్చేసిండ్రు. వచ్చిన తర్వాత స్కూల్లో టీచర్ చెప్పినవన్నీ విన్నారా?
విన్నాం.
చేసిండ్రా? యాక్టివిటీస్ చేసిండ్రు. సాయంత్రం ఇంటికి పోయిన తర్వాత ఏం చేసిండ్రు?
ఇంగ్లీష్ రాసుకున్నాం.
రాసుకున్నారా? ఇంకా
ఆడుకున్నాం.
ఆడుకున్నాం. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి దీవెనికి. ఇప్పుడు ధన్వీర్కి ధన్వీర్ స్టాండ్ అప్. నువ్వు నిన్న స్కూల్కి వెళ్ళి ఇంటికి పోయిన తర్వాత ఏం చేసినావు? ఇంటికి పోయి ఏం చేసినావు ధన్వీర్? ఆడుకున్నావు. ఇంకా అన్నం తిన్నావు. ఇంకా పడుకున్నావా? కూర్చొని. నువ్వు లేవు మణికంఠ, స్కూల్కి వెళ్ళి ఇంటికి పోగానే ఏమేం చేసినావు మనీ? పోగానే పడుకున్నావు. ఇంకేం ఆల్రెడీ సాయంత్రం పడుకొని లేచిపోతారు కదా. సరే, ఏం చేసినావు ఇంకా?
పండుకొని లేచి నీళ్ళు కడుక్కొని వచ్చిన.
నీళ్ళు కడుక్కొని పడుకున్నాడు. సరే, క్లాప్స్ కొట్టండి అడిగి. నువ్వు లేవు శివ, నువ్వు లేవు బిడ్డలు, లేవు. క్లాప్స్ కొట్టండి శివగానికి. లేవాలే శివ, అట్లా చేయొద్దు. లేవు నాన్న, నువ్వు నిన్న ఇంటికి స్కూల్కి వెళ్ళి ఇంటికి పోయినాక ఏం చేసినావు శివ? ఏం చేసినావు నాన్న? మీ డాడీ పలక బ్యాగ్ తెచ్చిండు కదా, కొత్త బ్యాగు, దాంట్లో ఏమేమి తెచ్చిండు శివ?
బుక్కులు,
బుక్కులు. ఇంకా
ఇంకా బాబు, పెన్సిలు,
ఇక్కడ చూడు, నన్ను చూసి చెప్పాలి. సరే, క్లాప్స్ కొట్టండి శివాకి. నువ్వు లేవు వరుణ్, నువ్వు స్కూల్కి వెళ్ళి ఇంటికి పోయిన తర్వాత ఏం చేసినావు నిన్న? ఏమేం పని చేసినావు చెప్పు. ఏమేం చేసినావు నిన్న? కాళ్ళు చాపకండి, నేను ఎట్లా కూర్చున్నా? స్వేచ్ఛ సంభాషణ. స్వేచ్ఛ సంభాషణ అంటే మీకు నచ్చిన విషయాలు, మీరు నిన్న చేసిన విషయాలు చెప్పమని చెప్తున్నా. ఏమైతుంది రమణి, నువ్వు వెనకకు జరుగు జరుగు. కూర్చో. నువ్వు లేవు సిద్ధు, నువ్వు నిన్న పడుకొని లేచిన నుంచి ఏం చేసినావు సిద్ధు? శివ ఎక్కడ పోయే? మనీ ఇక్కడ రా, ఇక్కడ ఆడుకున్నావు. ఇంకా? అరే వరుణ్, అన్నం తిన్నావా? ఇంకా పండుకున్నావు. లేచినావు, ఆడుకున్నావు, తిన్నావు, పండుకున్నావు, అంతేనా? స్కూల్కి మధ్యాహ్నం ఎవరు వచ్చిండ్రు? శివ మంచి కూసో, శివ మంచి కూసో. నువ్వు లేవు వరుణ్. ఆదిత్య స్టాండప్. నువ్వు కొంచెం దగ్గర పోయి కూర్చోరా శివగాని దగ్గర.
టీచర్ నాకు రాదు.
శివ ఏం చేసినావురా ఆదిత్య పొద్దున లేచిన నుంచి?
పనులు
పండ్లు తోమినావు.
అన్నం తిన్నా.
స్కూల్కి వచ్చినావు. స్కూల్కి వచ్చినావా? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. అక్షయ స్టాండప్. ఫటాఫట్ చెప్పాలా ఏమేం చేసిండ్రు అనేది.
నేను చాయ్ తాగిన, అన్నం తిన్నా, ముఖం కడుక్కున్నా, పండ్లు తోమిన, పండుకున్నా, అన్నం తిన్నా.
అన్నం తిన్నావు, చాయ్ తాగినావు, పండ్లు తోమినావు, పండుకున్నావా? Very good. Deepak stand up. పొద్దున్న నుంచి నువ్వేం చేసినావు చెప్పు. నిన్న.
నిన్న పడుకున్న, లేచి బ్రష్ చేసి పాలు తాగి స్నానం చేసుకొని బొట్టు పెట్టుకొని అన్నం తిని నెక్స్ట్ నూనె పెట్టుకొని వచ్చిన.
స్కూల్కి వచ్చినావు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి వాడికి. నువ్వు లేవు సాత్విక్, నువ్వు లేవు నాన్న. నువ్వు లేచి ఏం చేసినావు చెప్పు.
పాలు తాగి.
పాలు తాగినావా? పండ్లు తోమి పాలు తాగినావా? Very good. ఇక్కడ ముందుకు చేరు. ఏమ్మా ఓమ్మా లేవు లేవు, పైకి లేవు. నిన్న ఏం చేసినావు? ఆవు ఆవు బిడ్డ. Very good. Aadhaar card claps కొట్టండి ఒకసారి మీకు. ఏం పేరు? మహాన్, మహానా, మనాహ, మనాహ క్లాప్స్ కొట్టండి రా. కూర్చోబెట్టి ఇట్లా కూర్చో. ఇదిరా. ఏం చేసినావు? పొద్దున బ్రష్ చేసినావా? సరే, క్లాప్స్ కొట్టండి.
ఓకే, ఈ బాల్తోని మీ పేర్లు పరిచయం చేసుకోవాలి. ఈ బాల్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు పేరు చెప్పాలి. నేను బంతిని. ఇది బంతి అంట. దీని పేరు ఏం పేరు? బంతి.
బంతి.
నేను ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ పేరు చెప్పాలి. స్వేచ్ఛ సంభాషణలో మీ పేర్లని పరిచయం చేసుకోవాలి. మనాహ ముందుకు జరుగు, ముందుకు జరుగు బిడ్డ. మంచి కూసో. ఇట్లా సిట్రైట్గా, సిట్రైట్ బెట్, సిట్రైట్ బెట్. మా ఈమెకి ఇస్తున్నా, ఇది పట్టుకోమ్మా, రెండు చేతులతో పట్టుకో. నీ పేరేం పేరు? మనాహ. చెప్పు, నీ పేరు చెప్పు. చెప్పాలి, నీ పేరు చెప్పాలి. సరే, ఆమె మనాహ, ఆమె పేరు ఈరోజు కొత్తగా జాయిన్ అయింది కాబట్టి మనాహ పేరు చెప్పింది. మనాహ ఆమెకి ఇవ్వు. బంతి ఆమెకి ఇవ్వు, దీవెనకి ఇవ్వు. నీ పేరు చెప్పమ్మా.
దివేనా.
నా పేరు దివెన. నీ పేరు చెప్పు. ధన్వీర్. నువ్వు వాడికి ఇవ్వు. నీ పేరు చెప్పు. నువ్వు వాడికి ఇవ్వు. నీ పేరు చెప్పు. శివ. వాడి పేరు చెప్పు. మంచి కూసను. నీ పేరు చెప్పు. నువ్వు వాడికి ఇవ్వు. నీ పేరు చెప్పు. నువ్వు తీసుకో. నీ పేరేం పేరు? నువ్వు ఆమెకి ఇవ్వు.
నా పేరు అక్షయ.
మంచి కూసో. నువ్వు వాడికి ఇవ్వు. నీ పేరు?
దీపక్.
నువ్వు వాడికి ఇవ్వు. నీ పేరు? నువ్వు ఈమెకి ఇవ్వు. నీ పేరు?
అనన్య.
నువ్వు వీడికి ఇవ్వు. నీ పేరు?
అఫాన్.
ఆఫన్. నువ్వు వీడికి ఇవ్వు. నీ పేరు?
మహిళ.
ఈమెకి ఇవ్వు. నీ పేరు?
చైనా.
సైనాస్ బోల్. సైనాస్. వెరీ గుడ్. నువ్వు నాకు ఇవ్వు. వెరీ గుడ్ పిల్లలు. అట్లా బంతిని తీసుకొని ఈ బంతి పేరు చెప్పి ఇది బంతి, నా పేరు కూడా అనన్య అని చెప్పాలి. వెరీ గుడ్ పిల్లలు, క్లాప్స్ కొట్టండి ఒకసారి. తీసేయమ్మా.